పూర్వకాలంలో ద్రవిడ దేశంలో ఒక రాజ్యం ఉండేది ఆ రాజ్యంలో ఒక శివాలయంలో ఒక అర్చకుడు పరమశివుణ్ణి నమ్ముకుని అర్చకత్వం చేశాడు అర్చకత్వం అంటే మామూలుగా చేసింది కాదు ఆయన ఉన్నాడు అని నమ్మి అర్చకత్వం చేశాడు బ్రహ్మాండమైనటువంటి కరువు వచ్చింది ఆ ఊళ్ళో ఇంక ఎవ్వరూ బతకలేక ఇంక ఈ ఊరు విడిచిపెట్టి వెళ్ళిపోతున్నామని చెప్పి వెళ్ళిపోయారు ఆ వెళ్ళిపోయేటప్పుడు గమ్మత్తు ఉంటుంది చాలా తేలికైనవి అమ్ముకుంటే అన్నం దుడికి ఏమి ఉంటాయో పట్టికెడతారు బరువైనవి వదిలిపెట్టేస్తారు మళ్ళీ మంచి రోజులు వస్తే మనం వచ్చేటప్పటికి ఉంటాయి ఇక మంచి రోజులు రాకపోతే ఈ ఊరికి మనకి బంధ బాంధవ్యం తీరిపోయిందని వెళ్ళిపోతారు వాళ్ళు వెళ్ళేటప్పుడు ఆవుల్ని గేదుల్ని తీసుకెళ్లారు ఎందుకు తీసుకెళ్లారో తెలిసా అండి తమ కడుపు నిండడానికే మార్గం లేదు ఇంకా వాటిని ఏం మేపుతారు కాబట్టి కరువు వచ్చినప్పుడు ఆవుల్ని గేదుల్ని ఇంకా పోషించలేక ముందు నీరు పోయలేరు కాబట్టి వాటిని వదిలిపెట్టేసి వెళ్ళిపోతారు అలా వెళ్ళిపోయారు ఆ ఊళ్ళో వాళ్ళందరూ ఈ శివాలయంలో అర్చకుండా అన్నారు నువ్వు కూడా వచ్చేసి మాతో అన్నాడు అంటే ఆయన అన్నాడు నేను వెళ్ళిపోతే శివుడి కన్నా ఎవరు పెడతారు అన్నాడు ఇది భక్తి అంటే అందరూ వదిలిపెట్టేశారు ఊరు ఈయన వదిలిపెట్టేయచ్చు కానీ ఈయనకి ఈయన బతకడం కాదు ఆ గుళ్ళో శివుడు బతకాలి అందరినీ బతికించేవాడు అందరినీ ఊరి నుంచి పంపించేస్తున్నాడు వాడికి దయలేనప్పుడు నేను ఎందుకు అన్న ఆయన అలా అనలేదు వాడికి నేను అన్నం పెట్టాలన్నాడు ఇదే భక్తి ఎట్టి అని ఉండిపోయాడు అందరూ వెళ్ళిపోయారు ఈయన ఊరు మొత్తం మీద ఒక్కడే ఉండడం అంటే మీరు ఆలోచించండి ఎలా ఉంటుందో ఇప్పుడు పట్టింటికి వెళ్ళి అంటే కూడా లేడు మాట్లాడడానికి కూడా ఎవడు ఉండడం ఎవరున్నారు శివుడే ఉన్నాడంతే నమ్ముకున్నవాడు ఆయనకే చెప్తున్నాడు అందరు వెళ్ళిపోయారయ్యా నేను ఒక్కనే ఉన్నాను నీకోసమే ఉన్నాను నేను వెళ్ళిపోతే నీకు ఇంత బొద్దుట్టేవాడు లేడు ఇంత బొద్దురదామని ఉన్నాను నాకు దొరికితే నీకు సగం పెడతాను నాకు దొరకడం మానేసింది అనుకో ఇద్దరం పస్తున్నాం అని చెప్పాడు శివుడి మనసు కదిగిపోయింది భక్తి ఇదండి భక్తి అంటే నేను అందుకే తరచూ ఒక మాట చెప్తా భక్తి అంటే మనసు విప్పి భగవంతునితో మాట్లాడుతా స్తోత్రాలు జరివేయడమును ఇలా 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 యాక్షన్ హండ్రెడ్లు భక్తి అనరు మనసు నిప్పి భగవంతుడితో ఉన్న నిలబడి నిజాయితీగా ఉండుటా దానికి భక్తి అని పేరు నిరంతరానుసంధానము ఈశ్వరుడితో అది తైలధార పాత్రలోంచి పాత్రలోకి పడ్డట్టు పడుతూనే ఉండాలి కాబట్టి చూడండి ఇప్పుడు కదిలింది ఈశ్వరుడి గుండె ఆయన అన్నాడు అక్కడివి నా కోసం ఉండిపోయావు పొన్లో పంచి నీకు చాలా డబ్బు వచ్చే మార్గం ఒకటి చెప్తాను నేను ఒక శ్లోకం ఒకటి ఆశిస్తాను ఈ ఊరి ఈ రాజ్యానికి ఉన్నటువంటి ప్రభువు చాలా సాహిత్యమునందు మక్కువ కలిగినటువంటి వాడు కాబట్టి ఆయన నువ్వు పట్టుకెళ్ళి ఈ శ్లోకం చెప్తే చాలా సంతోషించి నీకు కానుకలు ఇస్తాడు నువ్వు ఆ కానుకలు తెచ్చుకుని దానితో నువ్వు బతుకు నాకు నైవేద్యం పెట్టు అన్నాడు అంటే అలాగే అంగీకరించి ఆ గుడిలో ఉండేటటువంటి అర్చకుడు ప్రభు దగ్గరికి వెళ్ళాడు వెళ్లి పరమశివుడు రాసిచ్చినటువంటి పత్రాన్ని తీసి ఆ పద్యాన్ని తెలిపాడు సింధుర రాజగమనాథం బంధంబు సహజ సుగంధంబు అందులో ఉంది పార్వతీదేవి యొక్క కేశపాశము సహజమైనటువంటి సువాసనతో కూడి ఉంటుంది సింధుర రాజగమనాథం ఇల్ల సహజ సుగంధము సింధుర రాజగమన అంటే ఏనుగు ఎలా నడుస్తుందో అటువంటి ఏనుగు యొక్క నడక వంటి అందమైన నడక కలిగినటువంటి పార్వతీదేవి యొక్క కేశపాశము సహజమైన సుగంధము కలిగినది ఆ రాజు ఆ రాజు యొక్క ఆస్థానంలో ఆస్థానకే నత్తీరుడు అని పేరు ఆ నత్తీరుడు అక్కడ ఉండగా ఈయన వెళ్లి ఆ పద్యం చదివాడు చదివితే ప్రభువు సంతోషించబోయాడు నక్కీరుడు లేచి అన్నాడు తప్పిడి చెప్పరాదు కవితా సమయబుల నొప్పు కాదు నీవ నీవి పగిదిన్ రచయింపవచ్చునే అన విప్రుడు చల్లబోయి నాక పరమేశ్వరుడు ఈ వసుధావిపుపై రచయించి ఇచ్చగాని ఏ ఒప్పును తప్పునేనరుగా నేనుగా ఉత్తములారయటం సుక్రమరం కాళహస్తీశ్వర మహాత్యంలో ప్రణీత ఇది ఆయన అన్నాడు అయ్యయ్యో తప్పిది చెప్పరాదు ఇలా చెప్పచ్చా తప్పు ఎలా చెప్తున్నావు కవితా సమయంబుల నొప్పు కాదు ఒక కవిత్వం చెప్తే దానికి ఒక నియమం ఉంటుంది ఏది సహజంగా ఉంటుందో అది చెప్పాలి అసహజమైన విషయం ఇంట్రుక సువాసన ఉండడం ఏంటే ఎలా రాసుకొచ్చావు కవితా సమయం నొప్పు కాదు నీ యొక్క ప్రతిదీని రచయింపవచ్చునే నువ్వు ఇలా రచనలు చెయ్యొచ్చా అని అడిగాడు నచ్చీరుడి లేచి పాపం ఆయన శివాలయంలో అర్చకుడు పాపం కవిత్వం రాదు నత్తీరుడంతటి వాడు లేచి గద్దించేటప్పటికి హడిగిపోయాడు హడిగిపోయి నమస్కారం చేసి కాళ్ళ మీద పడిపోయి అన్నాడు ఈ ఆ పరమేశ్వరుడు ఈ వసుపు రచించి ఇచ్చే కానీ ఏ ఒప్పును తప్పు నేనుగా ఓ ఉత్తములారయ్యటను క్రమరన్ ఓ ఉత్తములారా నేనేమీ రచించలేదు నాకు తెలీదు అన్నం లేదని ఏడుస్తుంటే ఉంటే నీకు పెడతా లేకపోతే లేదాయా శివాయా అన్నాను అంటే నాకు రాసి ఇచ్చాడు నేను ఈ రాసు మీద రాశానయ్యా వెళ్ళన్నాడు గప్పిస్తాడన్నాడు వచ్చాను చదివాను నేను రాయలేదు ఈ తప్పు నాకు తెలియదు నన్ను మందించండి క్షమించండి నేను వెళ్ళిపోతున్నాను అన్నాడు పో తిరిగి వచ్చేసాడు ఎక్కడికి వచ్చాడు వెళ్ళిపోలేదు అందరూ వదిలిపెట్టేస్తే నమ్ముకుని గుళ్ళో ఉన్నాను నాకు దొరికితే నీకు పెడతానన్నాను ఫోన్లే మర్యాద చేయకపోతే పీడా పోయేది అవమానం చేయించాడు ఇలాంటి పద్యం ఇచ్చి అని ఇక గుడికి వెళ్ళడం మానలేదు మళ్ళీ ఊరి వెళ్ళాడు వెళ్ళి చాలా మనసులో కోపం అమ్మ దెబ్బలాడుతూ దెబ్బలాడుతూ సున్ని పిండితోటి నలుగు పెట్టేటప్పుడు ఉండేటటువంటి ప్రక్రియ ఎప్పుడైనా చూస్తే చాలా ఉంటుంది పిల్లాడు మొహం వేసి ఎక్కడికిల్లేస్తుందో భయం వాడు ఇలా చేతులు ఇచ్చి ఇలా ఉంటాడు అమ్మ వంక చూస్తుంది ఆవిడ మొన్న ఫస్ట్ యూనిట్ టెస్ట్ లో ఏడు మార్కులు రెండో యూనిట్ టెస్ట్ లో ఎనిమిది మార్కులు అందులో గట్టిగా వస్తచ్చు కదా ఒత్తేస్తూ చెయ్యి పట్టకడి పైన కింద ఒత్తేస్తూ నిలబడ అని మీ నాన్నకి పట్టదు ఎప్పుడు ఉపన్యాసాలు అని ఇలా అంటూ ఉంటే తొడల దగ్గరికి వచ్చేటప్పటికి ఏ పిక్క తిప్పేస్తుందో అని వాడు అలాగే బిక్క చచ్చిపోయి ఉంటాడు ఈయన చేతిలో పాత్ర పట్టుకుని నమస్తోమాయి చ రుద్రాయించమస్తామ్రాచ అరుడాయించమశంగా గొప్ప పచ్చవు అని పోస్తుంటే శివుడు బిక్క చచ్చిపోయి అలా ఉండి అభిషేకం చేయించుకుని నువ్వు పెట్టపోయినా ఏ పెట్టాలిగా ఇంత తిను ఓం ప్రాణాయ స్వాహ ఓం అపానాయ స్వాహ ఓం యానాయి స్వాహ లేచి అన్నాడు ఎందుకయ్యా అంత కోపం ఏమైంది అక్కడ అన్నాడు ఏమి తెలియని వాళ్లే అడక్కు సర్వజ్ఞుడికి నీకు తెలియదు ఏం లేదు ఎంత గొప్ప పద్యం రాశావు మీ ఆవిడ వెంట్రుకలకి సహజ సువాసన నత్తీరుడు నిలదీశాడు ఏమిటి కవిత్వం అని అడిగాడు కవితా సమయం కవితాసమయంబున రొప్పు కాదు నువ్వు ఇప్పటిని రచయింపవచ్చునే అని అడిగాడు సిగ్గుచేటై అన్నాడు అనేటప్పటికి శివుడు అన్నుడు వాడేవాడు ఈశానం ఈశ్వర సమస్త బ్రహ్మాధిపతి అధినాథుని నేను ఇంతపాటి వేషమైన కవిత్వం ఇస్తే పలుకుతున్నాడు అన్న తీరుడు నేను రాసినటువంటి కవిత్వంలో తప్పు పట్టగలిగిన మొనగాడా నేనే వెడతానన్నాడు ఒక బ్రాహ్మణుడి వేషం వేసుకున్నాడు తలపాగా చుట్టుకున్నాడు రాజుగారి సభలోకి వెళ్ళి వెళ్లేటప్పటికి అందరూ అబ్బో చాలా వర్చస్సుతో ఉన్నాడు లేచి నిలబడ్డాడు నిలబడేటప్పటికి ఇంకా ఎవరిని ఏమీ అడగలేదు చాలా కోపంతో ఉన్నాడు ఈ రాజున్యుదనే కవిత సాహిత్య పురన్మాధురి చారు ప్రూఢిమ చెప్పి పంప విని పాటించి ఈ నీరు తప్పు పట్టెనట ఏది లక్షణమో అలంకారమో పదబంధమో రసమో చక్కని చెప్పుడా తప్పన శివుడు నిలదీశాడు ఎరా నేను ఈ రాజన్యుని మీదనే కవితి సాహిత్య మాధురి చెప్పి పంప అద్భుతమైనటువంటి పద్యం ఒకటి నేను రాసి పంపించాను ఈ రెండు మాత్సర్యంబు పాటించి ఊరక తప్పు పట్టానట అవతలవాడు పద్యం రాయడం ఏమిటి నేను మెచ్చుకోవడం ఏమిటని కేవలం అసూయతో నత్తీరుడు తప్పట్టుకున్నాడు పద్యంలో ఏది పద్యంలో ఎక్కడ ఉంది చెప్పమనండి లక్షణమో ఏం పద్యంలో లక్షణంలో తప్పుందా అలంకారమో అలంకారం తప్ప పదబంధమో పదములు బంధం వేయడం తప్పొచ్చిందా రసమో రసభంగం అయిందా చక్కని చెప్పుడా తప్పనం ఏది తప్పు చెప్పు అన్నాడు రాజు చల్లబోయి ఈ కూడా చెప్పైపోయింది ఇప్పుడు ఈయన ఎవరో వచ్చాడు అని ఆయన వెళ్ళిపోయాడు కదా వచ్చేప్పుడు ఈనెవరో వచ్చాడు ఓహో కవిత్వం రాసిన వాడు ఈయనేమో శివుడు అన్నాడు ఈయనమిటి ఇలా ఉన్నాడు అనుకున్నాడు ఈలోగా నత్తీరుడు గాలను లేచాడు తన పేరు కదా ఎత్తాడు అందుకని నత్తీరుడు అగజకున ఈనం తగు ఇలా మగువలకుం తగదు మాను మాత్సర్యమింక గగన ప్రసూద ప్రసూనవాదము జగతిన్ ప్రత్యక్షమునకు సరి అన్న తగుని ఏమిటా నువ్వు మాట్లాడేది కవిత్వం రాశావా పద్యం రాసి పంపించావా అగజకులైన తగు కొండక కుట్టినటువంటి తల్లి కాబట్టి ఎత్తి పొడిచాడు కొండల ఆవిడ పార్వతీదేవి కాబట్టి ఏమో ఆవిడ వెంట్రుకలకు సువాసన ఉందేమో ఇలా మగువలకు తగదు భూమి మీద ఏ ఆడదాని జుత్తు సువాసనతో ఉండదు గగన ప్రసూనవాదము ఆకాశంలో పువ్వుందంటే ఎవడైనా నమ్ముతాడు కనబడుతుంది ఆవిడకైనా ఎవడైనా అనుభవించింది ఉంటే చెప్పు ఎవరం చూడలేదు వాసన నువ్వేదో రాసి పార్వతీదేవి కేశ అంతా చాలా సహజ సుగంధంగా ఉంటుంది అంటే ఎలా ఒప్పుకుంటావు ఇది ప్రత్యక్షమునకు సరి తగునే మా కంటితో చూసింది అని సత్యమని మేము అంగీకరిస్తావా అంగీకరించాం ఏమిటి తప్ప తప్ప అని పది మాటలు అడుగుతాయంటే అందరి తప్పే అన్నాడు అనేటప్పటికీ శంకరుడు అన్నాడు పార్వతీదేవి కేశపాశమునకు సహజ సుగంధముందో లేదో చెప్పగలిగిన వాడు ఎవరు ఒక్క శంకరుడు నేను చూస్తాను కాబట్టి ఆ కేశ యొక్క వాసన కాబట్టి నేనే రాసింది నేను చూసిన వాడిని నేను చూసి సహజ సుగంధం ఉందని చెప్పిన నువ్వు రమవా నేను శివుణ్ణి అని చెప్పడం కోసం ఒక్కన తీరుడికి కనపడేటట్టుగా నిటల నీలగ్రీవుండు నిటల నేత్రము చూపెండి నీలగ్రీవుడు నల్లని కఠమున్నవాడు హలాహలాన్ని భక్షించినవాడు అంత ఓర్పున్నవాడు లోకములను రక్షించగలిగినవాడు వీడికి నేను చెప్పింది నిజమే అని చెప్పాలని పరమశివుణ్ణి నేను నేను అబద్ధం చెప్పవలసిన అవసరం లేదు ఆమె నా భార్య నేను నిరంతరం వాసన చూసిన కేశపాశం అది నేను చెప్తున్నానని చెప్పడం కోసమని మూడవ కన్ను చూపించాడు చూపిస్తే అండి నక్కీరుడికి తను నమ్మింది తనకొచ్చిన నాలుగు పద్యాలు గొప్పనుకున్నాడు పరమశివుడంతటి వాడు మూడవ కంటితో త్రయంబకుడై ఎదురుగుండా కనపడితే ఆయనే సుగంధి సుగంధింపు స్థితి అంటాం ఒక్కసారి మహాదేవుడి కాళ్ళ మీద పడితే ఏ స్థితిని పొంది ఉండేవాడు ఆయన అన్నాడు తల చుట్టూ కన్నులు కలిగిన పద్యంపు తప్పు కాదనవశమే మాయా విలసనములు పనికి రావు విడువమట అన్నా మూడో కన్ను కాదు నీ తల చుట్టూ కళ్ళు చూపించినా నువ్వు చెప్పిన పద్యం తప్పే అహంకారం చూడండి ఎలా ఉంటుందో అన్ని విద్యలకు ఆలవాలమైనటువంటి శంకరుడే వచ్చి చెప్తే ఎందుకొచ్చిందిరా మహానుభావుడు చెప్తున్నాడు ఏమో నా తల్లి కేశపాశ మనకు సుగంధం ఉండి ఉండవచ్చు ఆ అనుభవము నేను అలా అమ్మ కేశపాశ దర్శనం చేయగలిగిన భాగ్యాన్ని శంకరా నాకు కూడా కృపచేయని పాదాల మీద పడాలి తన విద్యతో వాదన చేస్తున్నాడు నీ తల కళ్ళు నీ పద్యం తప్పే అన్నాడు వెంటనే శంకరుడు అన్నాడు నీవు కుష్టవ్యాధి చేత భయంకరముగా పీడింపబడదువుగాక ఉత్తర క్షణంలో గుళ్ళంతా వివరణమై కుష్టవ్యాధి బయలుదేరింది ఇప్పుడు పరమశివుడి కాళ్ళ మీద పడ్డాడు అయ్యయ్యో తండ్రి వచ్చిన నాలుగు ముక్కలకి కన్ను మిన్ను కానక అహంకారంతో ప్రవర్తించాను ఖచ్చితంగా జగదంబ యొక్క కేశపాశము సుగంధభరితమే సుగం అయి ఉంటుంది నన్ను అనుగ్రహించి నాకు క్షమాభిక్ష పెట్టు అని ఆయన కాళ్ళ మీద పడ్డాడు శివుడు అన్నాడు నువ్వు కైలాస శిఖర దర్శనం చేస్తే నీ యొక్క పాపం పోయి నీకు మళ్ళీ ఆరోగ్యం కలుగుతుందని అంత